హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటి అంటే, నిన్న కృష్ణాష్టమి సందర్భంగా మా మేడ మీద వాళ్ళ ఇంట్లో చూడండి ఎంత బాగా అలంకరించి కృష్ణుడికైతే జన్మాష్టమి వేడుకలు అయితే జరుపుకున్నారు వాళ్ళు. అయితే ఆ అమ్మాయి తెల్లవారి నుంచి ఉపవాసం ఉండి రాత్రి ఇలా కృష్ణుడికి ఉయ్యాల సేవ చేసి షోడశోపచార పూజలతో ఆ స్వామికి కొలుచుకొని అది అయిన తర్వాత ఇలా ఉయ్యాల సేవ చేసి అప్పుడు ఉపవాసాన్ని విరమించుకుందనమాట. అయితే తను చేసిన ఈ పూజకి నాకు పిలిచింది కదా, అందుకని చెప్పి నేను వీడియో అయితే తీసుకున్నాను. చూడండి ఎంత బాగా అన్నీ ఎంత బాగా చేసింది అంటే, అలంకరణే కాకుండా స్వామివారికి చేసే పూజ కూడా చాలా బాగా చేశారనమాట వాళ్ళు. అయితే ఆ పూజ ఆ విధానం అంతా మీకైతే షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. చూడండి ఇలా మొత్తం పూజ అంతా ఎంత బాగా చేశారో ఏమిటో, వాళ్ళు ప్రసాదాలు పెట్టిన ప్రసాదాలు, అలానే ఈ మొత్తం అలంకరణ అన్నీ చూసేసి ఆ స్వామివారి కృపకు పాత్రలు కండి.
ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. ఇక్కడ పెట్టు పూత నీళ్ళు జల్లు. శ్రీకృష్ణాయ నమః. శ్రీ మంగళాయ కర్పూర నీరాజనం సమర్పయామి. అక్కడ వెన్న పాలు నైవేద్యం పెట్టి రామేశ్వరం దాసీభూత సంస్థ దేవంతం సర్వలోకైక దీపాంకురం శ్రీమన్మంద కటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబనీం సరసిజం వందే ముకుంద ప్రియం సిద్ధలక్ష్మి మోక్షం జయలక్ష్మి సరస్ శ్రీలక్ష్మి మహాలక్ష్మి ప్రసన్న మంసర శ్రీకృష్ణాయ నమః. దివ్య ఆనంద దివ్య మంత్ర పుష్పం సమర్పయే పదే పాపోహం పాపకర్మ పాపాత్మ పాప సంభవ అన్యథా శరణం నాస్తి స్వమేవ శరణం మమ. రక్ష రక్ష జనార్దన రక్ష రక్ష జనార్దన రక్ష రక్ష జనార్దన. ఆనంద పుష్పం సమర్పయామి. పాడు ముకుంద ముకుంద, ఉదయం నుంచి పెడుతున్నావు కదా మెల్లిగా.
బాగుంది.
స్లోగా స్లోగా.